అందరికీ నమస్తే. నా పేరు క్రాంతి. ఇక నా గురించి చెప్పాలంటే నాది బీటెక్ వచ్చేసి ఎన్ఐటి వరంగల్ అయింది. ఎన్ఐటి వరంగల్ ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత నేను ఢిల్లీ యూనివర్సిటీలో లా చేసిన తర్వాత అక్కడనే సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని. అయితే ఎప్పుడు కూడా ఒకటి అనిపించేది అనమాట, ఇక కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, ఇక లా చదువుతున్నప్పుడు కానీ, ఈరోజు మన భారతదేశంలో దాదాపు 5 కోట్ల పైన పెండింగ్ కేసులు ఉన్నాయి. ఈ 5 కోట్ల పైన ఉన్న పెండింగ్ కేసులు ఎందుకు ఉన్నాయి, ఇవన్నీ అసలు క్లియర్ కావాలంటే ఎంత టైం పడుతుందని చెప్పేసి రఫ్గా క్యాల్కులేషన్లు వేసుకుంటే మనకు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో దగ్గర దగ్గర ఇండియా మొత్తం సుమారుగా ఒక 20 నుండి 25 వేల మంది జడ్జిల వరకు ఉంటుండొచ్చు. వాళ్ళు రోజుకి 5,000 చొప్పున కేసెస్ని డిస్పోజ్ ఆఫ్ చేసినా కూడా, కేసెస్ని క్లియర్ చేసినా కూడా మనకు దాదాపు 27 సంవత్సరాలు పడుతుంది ఇప్పుడున్న cases at a time clear కావాలి అని అంటే. సో ఇవి కాకుండా మళ్ళీ దాని మీదకేంచి డైలీ ఇంకా కొత్త కేసెస్ యాడ్ అయితేనే ఉంటాయి మనకు. 5 కోట్ల కేసెస్కి మూలం ఏంది, వీటి పరిస్థితి ఏంది అనేది కనుక డీప్గా క్షుణ్ణంగా వాటి లోపలికి వెళ్ళి పరిశీలిస్తుంటే మాకు అర్థమైంది ఏంది అని అంటే మన సిస్టంలో ఒక ప్రాబ్లం అనేది ఉంది. అది ఎక్కడ అంటే ఏదైనా మంచిగా పనిచేద్దాం అనుకుంటే ఒక స్కోప్ లేని పరిస్థితి అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఈరోజు మీరు రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు. అయితే ఈరోజు నేను మీ అందరికీ చెప్పేది కూడా ఒకటే ఒకటి ఏంది అని అంటే, మేము ఈ ప్రాసెస్లోకి వచ్చి ఒక పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేసి దాని త్రూగా వర్క్ చేస్తున్నామంటే కారణం ఏదైనా కూడా మేజర్గా పొలిటికల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ లెవెల్లో చేంజ్ అయితేనే సిస్టంలో చాలా వరకు చేంజెస్ అనేటివి మనం చూడొచ్చు. పొలిటికల్ చేంజ్ అంటే it is through assembly or parliament elections or any local body elections for that matter. ఎందుకు అని అంటే they are the law makers. So law making సిచ్యువేషన్లో మనం ఉండాలి అని అంటే మనం ఎలక్షన్స్ కంటెస్ట్ చేయాలి, ఆ ప్రాసెస్లోకి వెళ్ళాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంది అని అంటే మన అడ్మినిస్ట్రేటర్స్, బ్యూరోక్రాట్స్, ఐఏఎస్లు అయి ఉండొచ్చు, ఐపీఎస్లు అయి ఉండొచ్చు, ఇంకా రెస్ట్ ఆఫ్ the people ఎవరైనా అంటే అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు. సో వీళ్ళందరిది పరిస్థితి ఏంది అని అంటే ఈ రోజున్న సిచ్యువేషన్లో చూసుకుంటే హ్యూమన్ ఇంటరాక్షన్ అనేది చాలా తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి యొక్క ప్రాబ్లమ్స్ని మనం క్లియర్గా తెలుసుకోవాలి అని అంటే we are missing that connect with the society. ఇప్పుడు మనం చదువుకుంటున్నాం, చాలా విషయాలు చదువుకుంటున్నాం, కానీ ఈవెన్ లాలో కూడా చాలా విషయాలు చదువుకుంటాం, కానీ యాక్చువల్గా రియాలిటీలోకి వెళ్ళి ఒక కేసు ప్రాపర్గా హ్యాండిల్ చేస్తే కానీ ఆ వ్యక్తి అటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ అవుతున్నప్పుడు ఎదుర్కొనే మనోవ్యధ కానీ, లేకపోతే ఆ మెంటల్ స్ట్రెస్ కానీ, ఇంకా రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి. అవన్నీ మనకు పడితే కానీ తెలియదు అంటారు కదా, అట్లాంటివన్నీ మనకు అందులో దిగి పనిచేస్తుంటే ఆ హ్యూమన్ ఇంటరాక్షన్తో కనెక్ట్ అయి ఉంటే అప్పుడే మనకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, అక్కడ ఒకవైపు నోటిఫికేషన్ వచ్చింది, రాలేదు, వస్తుంది, పోతుంది, మళ్ళీ ఎగ్జామ్స్ జూన్లో పెడతా అంటున్నారు, మళ్ళీ ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకా మనం సెలెక్ట్ అవుతున్నాము, అయితలేము, ఇట్లా చాలా ఉంటాయి. ఒక కైండ్ ఆఫ్ డిప్రెషన్లోకి మైండ్ అనేది పోతుంటుంది, అరే ఏం చేయలేమా, ఏం చేయలేమా, ఏం చేయలేమా అని. బట్ అదే మీరు బయట వెళ్ళి, ఇప్పుడు నార్మల్లీ మేము కూడా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసినాం అనమాట. బయటికి వెళ్ళి ఓ నలుగురితో మాట్లాడుతుంటే, అమ్మ మీ ప్రాబ్లమ్స్ ఏంది, మీ కష్టాలు ఏంది, అసలు బ్యూరోక్రసీ వ్యవస్థ ఎట్లా నడుస్తుంది, అందులో జరగాల్సినటువంటి మార్పులు ఏంది, ఒక మంచి అడ్మినిస్ట్రేటర్ లాగా మీరు తయారు కావాలి అంటే మీరు రేపటి అడ్మినిస్ట్రేటర్సే పక్క. రేపు ఏదో ఒక సర్వీస్ కమిషన్స్లో మీకు ఏదో ఒక జాబ్ వచ్చింది అని అంటే మీరు పోయి అక్కడ చేయాల్సింది కూడా ప్రజాసేవనే. సో ప్రజల యొక్క సమస్యల్ని క్లియర్గా తెలుసుకోవాలి అని అంటే ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ లాగా కనుక మీరు ఉండాలి అని అంటే you should get into the public and just ask them me problems ఏంది. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయంటే చిన్నగా ఒక లెటర్ రాస్తే అయిపోయే పనులు ఉంటాయి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ మన దగ్గర ఒక 100 సమస్యలు ఉంటే అందులో దగ్గర దగ్గర 80 నుండి 90% సమస్యలు ఒక లెటర్ రాస్తేనో, చిన్నగా ఇక్కడ నుండి అక్కడికి రిప్రజెంటేషన్ ఇస్తానో, లేకపోతే ఏదో చిన్నగా బ్యాంకులను అక్కడనో ఇక్కడనో ఇట్లాంటి పనుల వల్ల అయిపోతాయి అన్నమాట సాల్వ్. అవతల మీరు హెల్ప్ చేసిన పీపుల్ యొక్క వాళ్ళని చూస్తే, వాళ్ళ ముఖాలు కనుక చూస్తే they feel very happy. ఆ హ్యాపీనెస్ అనేది ఒక కిక్ ఇస్తుంది. ఇప్పుడు మీరు ప్రాసెస్లో పడి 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 ఒక డిప్రెషన్ ఫేజ్లోకి పోతున్నప్పుడు మనకు అనిపిస్తుంది అనమాట, అరే ఒకరికి హెల్ప్ చేసిన అది ఆ రోజు చాలా ఆనందంగా సంతోషంగా ఇంకో డబుల్ హ్యాపీనెస్తోని ఇంకా మనం ఇంకా బెటర్గా ప్రిపేర్ కావచ్చు. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటి అని అంటే get into this process. And మీరు ఎక్కడైనా సరే we're also going into the public and asking people to share their problems. వాటికి మేము సొల్యూషన్స్ ఏ రకంగా ఇవ్వగలుగుతామో చూస్తున్నాము. మీరు కూడా అట్లాంటి ప్రాసెస్లో జాయిన్ అయ్యి మీరు ఏమన్నా ఆ ప్రాసెస్ని ఎక్స్పీరియన్స్ చేసి అసలు హ్యూమన్ ఆ ఫీలింగ్స్ని ఎట్లుంటాయో ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు ఒక మీరు ఈ ఫేజ్ నుండి అంటే డిప్రెషన్ నుండి బయటికి రావడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. And at the same time ఇంకా బెటర్గా ప్రిపేర్ అవ్వడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇంకోటి ఏంది అని అంటే you will come to know lot of things. అసలు మన సొసైటీ ఎట్లా ఫంక్షన్ అవుతుంది అన్న విషయం గురించి ఒక క్లారిటీ అనేది వస్తుంది. So this is what I want to share with you people. And ఇంకా మీరేమన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. Thank you.